Hi friends, welcome back to our channel Sunil Education. Friends, AP TET డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం 6100 పోస్టులతో ఈ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో 3 పీడిఎఫ్లు అయితే ఉన్నాయి. ఎవరైతే డిఈడి, బీఈడి కానీ ఫోర్త్ సెమ్లో ఉన్నారో, చదువుతున్నారో, డిఈడి, బీఈడి ఎగ్జామ్స్ అవ్వకపోయినా వీళ్ళు కూడా టెట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక paper 1A, paper 1B, paper 2A, paper 2B అనేసి ఇచ్చారు. వీటన్నిటి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఫీజు కనుక చూసుకున్నట్లయితే డిఎస్సిలో పోస్టులు పెంచమని రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం ఫీజు మాత్రం పెంచడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ ఫీజు అనేది 500 రూపాయలు ఉండేది, దానికి ఇప్పుడు 700 రూపాయలు పెంచడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇక నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ముందుగా పేపర్ల గురించి తెలుసుకుందాం. పేపర్ 1A అని, పేపర్ 1B అని, పేపర్ 2A అని, పేపర్ 2B అనేసి ఇచ్చారు. వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూద్దాం. పేపర్ 1A అంటే ప్రాథమిక పాఠశాలలు, అంటే 1 to 5th class వరకు ఉన్న పాఠశాలలు ఉన్న టీచర్. పేపర్ 1B అంటే ఎవరైతే స్పెషల్ స్కూల్స్లో ఉంటారో వాళ్ళకి సంబంధించింది. ఇక పేపర్ 2A అంటే స్కూల్ అసిస్టెంట్, హై స్కూల్కి సంబంధించింది. ఇక పేపర్ 2B అంటే ఎవరైతే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు ఉంటారో, స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషల్ బీఈడి చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించింది. ఇక మార్కులకు సంబంధించి కమ్యూనిటీ పరంగా చూసుకున్నట్లయితే ఓసీ వాళ్ళకి టెట్లో 90 మార్కులు రావాలి, బీసీ వాళ్ళకి 75 మార్కులు రావాలి, ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ వాళ్ళకి 60 మార్కులు అయితే రావాలి. 150 మార్కులకి జరిగే టెట్ పరీక్షలు. అయితే ఏపీ టెట్కి సంబంధించి టెంటేటివ్ షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఇక టెట్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి 8న విడుదల చేశారు. ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అనేది ఫిబ్రవరి 8 నుంచి ఫిబ్రవరి 17 లోపు ఈ ఫీజు అనేది చెల్లించాలి. అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి 18వ తారీఖు. హాల్ టికెట్స్ అనేవి ఫిబ్రవరి 23 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక పరీక్షలు వచ్చేసి 27/2/2004 నుంచి 9/3/2004 వరకు జరుగుతాయి. Paper 1A, 1B, paper 2A, 2B వాళ్ళందరికీ కూడా. ఇక టైమింగ్ వచ్చేసి టెట్ పరీక్ష రెండు సెషన్లో జరుగుతాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు సెషన్ 1, 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సెషన్ 2 అనేసి రెండు సెషన్లో జరుగుతాయి. తాత్కాలిక కీ అనేది 10/3/2024న విడుదల చేస్తారు. అబ్జెక్షన్స్ అనేవి 11/3/2024న, ఫైనల్ కీ 13/3/2024న విడుదల చేస్తారు. ఫైనల్ రిజల్ట్ వచ్చేసి 14/3/2024న విడుదల చేస్తారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వీటన్నిటికీ కూడా తాత్కాలిక డేట్లు మాత్రమే ఈ డేట్లలో జరుగుతాయి అని గ్యారంటీ ఏమీ లేదు. ఒకవేళ మారినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు.
ఇక ఎగ్జామ్ డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు జరుగుతాయి. ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు మార్నింగ్ సెషన్, మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫ్టర్నూన్ సెషన్ జరుగుతాయి. Paper 1A 1B, paper 2A 2B వాళ్ళకి మొత్తం 2 గంటల 30 నిమిషాల పరీక్ష సమయం అయితే ఉంటుంది. ఇక ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్లయితే 1 to 5th class వాళ్ళకి పేపర్ 1A అంటే డిఎడ్ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి ఇంటర్లో 50% మార్కులు, అలాగే 45% మార్కులు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ అభ్యర్థులు 45% నుండి 40% ఉన్న వాళ్ళు కూడా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక పేపర్ 1B వాళ్ళకి అంటే special school 1 to 5th class ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలకి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక పేపర్ 2Aకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, హై స్కూల్కి సంబంధించి సబ్జెక్ట్ టీచర్లకు అంటే 6వ తరగతి 10వ తరగతి వరకు టీచర్లకు డిగ్రీలో 40% ఉండాలి. రిజర్వేషన్ వాళ్ళకి 40% ఉన్న వాళ్ళు ఉన్నా సరిపోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్పెషల్ డిఈడి వాళ్ళకి పేపర్ 1B అని, స్పెషల్ బీఈడి వాళ్ళకి పేపర్ 2B అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే పేపర్ 1A అంటే 1 నుంచి 5వ తరగతి వరకు డిఈడి చేసిన వాళ్ళకి మొత్తం 150 మార్కులకి ప్రశ్నపత్రం ఉంటుంది. 2.5 గంటల సమయం ఇస్తారు. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాలజీ 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ 1 తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. అలాగే మ్యాథమెటిక్స్ 30 ప్రశ్నలు 30 మార్కులకు ఉంటుంది. ఎన్విరాన్మెంటల్ స్టడీస్ దీనిలోనే సైన్స్, సోషల్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. 30 ప్రశ్నలు 30 మార్కులు ఉంటుంది. ఇక్కడ కంటెంట్ 24 ప్రశ్నలు, మెథడాలజీ 6 ప్రశ్నలు రావడం జరుగుతాయి. ఇక పేపర్ 1Bకి సంబంధించి కూడా సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది స్పెషల్ డిఎడ్ వాళ్ళకి. ఇక పేపర్ 2Aకి సంబంధించి అంటే 6 నుంచి 10వ తరగతి వాళ్ళ సబ్జెక్ట్ టీచర్లకి పేపర్ 2A రాసుకోవచ్చు. వీళ్ళకి 150 మార్కులకు ఉంటుంది. 2.5 గంటల సమయం ఇస్తారు. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాలజీ 30 ప్రశ్నలు 30 మార్కులకి, లాంగ్వేజ్ 1 తెలుగు 30 ప్రశ్నలు 30 మార్కులు, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ 30 ప్రశ్నలు 30 మార్కులు. ఇక core subject mathematics and science వాళ్ళకి 60 ప్రశ్నలు 60 మార్కులు, సోషల్ స్టడీస్ వాళ్ళకి 60 ప్రశ్నలు 60 మార్కులు. అదేవిధంగా కోర్ సబ్జెక్ట్ వాళ్ళకి తెలుగు వాళ్ళకి తెలుగు, ఉర్దూ వాళ్ళకి ఉర్దూ, హిందీ వాళ్ళకి హిందీ, కన్నడ వాళ్ళకి కన్నడ 60 ప్రశ్నలు 60 మార్కులకు ఉంటుంది. ఇక్కడ 60లో 48 ప్రశ్నలు కంటెంట్ నుండి, 12 ప్రశ్నలు మెథడాలజీ నుంచి రావడం జరుగుతాయి. కంటెంట్ అంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు లెవెల్ అప్ టు ఇంటర్మీడియట్ వరకు చదువుకోవాలి. మీ కోర్ సబ్జెక్ట్ అనేది ఇక్కడ మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకి సంబంధించి కంటెంట్ 24 ప్రశ్నలు, కంటెంట్ 24, పెడగాలజీ 6, బయాలజిక్ సైన్స్లో కంటెంట్ 12, పెడగాలజీ 3.
ఫిజికల్ సైన్స్లో కంటెంట్ 12, పెడగాలజీ 3. ఇక్కడ కంటెంట్ అంటే 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ప్రభుత్వ పాఠశాలలో టెక్స్ట్ బుక్స్లో వచ్చే ప్రశ్నలు, లెవెల్ అప్ టు ఇంటర్మీడియట్ వరకు. పెడగాజీ అంటే మీరు బీఎడ్లో సోషల్ చదివితే సోషల్, మ్యాథ్స్ చదివితే మ్యాథ్స్, తెలుగు చదివితే తెలుగు, హిందీ అయితే హిందీ, మెథడాలజీ ఉంటుంది. సోషల్ స్టడీస్ వాళ్ళకి 48 ప్రశ్నలు కంటెంట్ నుంచి, 12 ప్రశ్నలు పెడగాజీ నుంచి అంటే మెథడాలజీ నుంచి వస్తాయి. ఇక లాంగ్వేజెస్ వాళ్ళకి కంటెంట్ నుంచి 48 ప్రశ్నలు, పెడగాజీ నుంచి 12 ప్రశ్నలు రావడం జరుగుతాయి. ఈ విధంగా టోటల్గా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 150 ప్రశ్నలు 150 మార్కులకు ఉంటుంది. మీరు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, paper 2A, paper 2B, paper 1A, paper 1B అంటే ఎస్జిటి వాళ్ళకి 1A 1B అని, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 2A 2B అనేసి, అంటే స్పెషల్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి 1B 2B అనేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక టెట్ క్వాలిఫై మార్కులు వచ్చేసి ఓసీ వాళ్ళకి 90 మార్కులు రావాలి, బీసీ వాళ్ళకి 75 మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి పిహెచ్ వాళ్ళకి 60 మార్కులు అయితే రావాలి. టెట్లో వచ్చిన 20% వెయిటేజీ అనేది డిఎస్సిలో యాడ్ చేస్తారు. డిఎస్సిలో వచ్చిన 80 మార్కులు అనేది తీసుకుంటారు. ఇక ఎగ్జామ్ విషయానికి వస్తే సిబిటి ద్వారా కండక్ట్ చేస్తారు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా నిర్వహిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా టెట్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్. ఇక సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ ఈ వీడియో టైటిల్ మీద క్లిక్ చేసి అక్కడ సిలబస్ పీడిఎఫ్ అనే లింక్పై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్ టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. బాగా ప్రిపేర్ అవ్వండి. Wish you all the best. డిఎస్సికి టెట్కి సంబంధించి మరింత అప్డేట్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. And thank you for watching. Jai Hind.